నమస్తే అండి, నా పేరు రామ్మోహన్ రావు, మాది V Furniture Mall తెనాలండి. నేను ఇప్పుడు చెప్పబోయే టాపిక్ అండి ac గురించి అండి. ఇది నేను చెప్పిన టెక్నిక్స్ పాటిస్తే మామూలుగా అందరూ పదహారు పెట్టుకునే వాళ్ళు కూడా ఇరవై ఎనిమిదిలో పెట్టుకోవచ్చు. దీనివల్ల మీకు తెలియంది ఏముందండి, కరెంటు బిల్లు సగానికన్నా తక్కువగా వచ్చేసి. చిన్న టెక్నిక్స్ పాటించండి, పెద్ద కష్టమేం కాదండి. కంపల్సరీగా ఈ టెక్నిక్ ఎవరు చెప్పుంటారండి. మెయిన్గా అందరూ చెప్పే రీజను టెక్నికల్గా చెప్తారు, నేను జనరల్గా కూడా చెప్తున్నా. కంపల్సరీగా మీరు ac రూమ్లోకి వెళ్ళేటప్పుడు స్నానం చేసి వెళ్ళండి. సాయంత్రం పూట అయితే స్నానం చేసి వెళ్ళండి, మధ్యాహ్నం పూట అయితే ఫేస్ వాష్ చేసుకొని కాళ్ళు చేతులు కడుక్కొని వెళ్ళండి. మీరు ఆటోమేటిక్గా ఏసీలో మీకు పదహారు డిగ్రీలు ఉన్నది ఇరవై డిగ్రీలు పెట్టుకున్నా కూడా సరిపోద్ది. అట్లాగే మీ ఇన్నరు పదిహేను రోజులకు ఒకసారి, ఎండాకాలం అయితే పదిహేను రోజులు మ్యాక్సిమం నెల రోజుల లోపు ఒకసారి క్లీన్ చేసుకోండి. ఇన్నర్స్ లోపల మెషెస్ వస్తాయన్నమాట ఇన్సైడ్ సెట్కి. ఆ మెషిన్ని తీసుకొని హెయిర్ డ్రైయర్ తోటైనా హెయిర్ డ్రైయర్తో ఫ్యాన్ కనుక పెడితే డస్ట్ అంతా పోయింది మ్యాట్లని. లేకపోతే వ్యాక్యూమ్ క్లీనర్ ఉన్నా రివర్స్లో పెట్టి వ్యాక్యూమ్ కొట్టేసండి, వెళ్ళిపోయింది డస్ట్. ఈ రెండు లేవు, ట్యాప్ కింద రివర్స్లో పెట్టేసి మ్యాట్లు అలా పెట్టేసండి లైట్గా. టూ మినిట్స్లో మీకు మొత్తం క్లీన్ అయిపోయింది. టెన్ మినిట్స్ ఆరబెట్టేసి దాన్ని పెట్టేసేయండి తడిపితే కనుక. మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్ అండి, ఇంకా అన్నిటికన్నా ఇంపార్టెంట్, ఇంతమటికి ఎవరు చెప్పని పాయింట్, అవుటర్ తీసుకెళ్ళి ఎండలో పారేస్తారు, అదేదో మనకు సంబంధం లేదన్నట్టు కాదండి. అది తీసుకెళ్ళి ఇన్ ఇన్సైడే పెట్టాలి, దాని మీద నీడబడాలి. నీడబడాలి. ఎలాంటి నీడ అంటే మనకి డైరెక్ట్ ఎండ పడకూడదు. అలాంటి ప్లేస్లో మనకి సన్షేడ్లు ఉంటాయి కదండి, వాటి కింద పెట్టండి. ఒకవేళ డాబా మీద సన్షేడ్లు లేని వాళ్ళు డాబా పైన పెట్టేవాళ్ళు ఉంటారు, దానిపైన చిన్న చిన్న షెడ్ లాంటిదన్నీ వేయండి. అటు ఇటు గోడ కట్టేసి దానిపైన రేక్ అన్న ప్లాస్టిక్ రేక్ కానీ ఏదో ఒకటి వేయండి దాని మీద, సన్షేడ్ మీద. ac అవుటర్ మీద కంపల్సరీగా అది వేసేయండి, రూఫ్ అనేది వేయండి. దానివల్ల ఇందాక నేను చెప్పాను పదహారు, తర్వాత ఇరవై, తర్వాత ఇరవై రెండు, ఇరవై ఆరులో పెట్టుకోవచ్చు. చాలా ఇంపార్టెంట్ పాయింట్ అండి అది. ఎందుకంటే దీన్ని చాలామంది ఇది కరెక్ట్ కాదని వాదించే వాళ్ళు కూడా ఉన్నారు. మనం ac కారులో ఎక్కాము, ఎండలో ఉన్నప్పుడు కారులో ఎంతసేపటికి కూల్ అయిద్దండి? వన్ అవర్ టూ అవర్స్ కూడా పట్టిద్ది వేడిలో ఎండను బట్టి. అలా నీళ్ళలో ఉంటే మనకి వెంటనే కూలింగ్ వచ్చేస్తుంది. కారణం ఏంటి? లోపల ఈ మిషన్ కూడా వేడెక్కటం వల్ల, కారు కూడా వేడెక్కటం వల్ల అనేది ఒక పాయింట్. మిషన్ కూడా వేడెక్కుంటే అది అది కూల్ అవ్వాలి కదా ముందు, అది ఎలా పంపించింది? మరి ఇంకొక ముఖ్యమైన పాయింట్, కొన్ని కొన్ని సమ్మర్స్లో మా ఏసీలు ఫెయిల్ అయిపోయినాయండి, నలభై ఆరు డిగ్రీలు ఉన్నాయి ఎండ రాగా, నలభై నాలుగు రాగానే ఏసీలు పనిచేయట్లేదని చాలా కంప్లైంట్లు వచ్చినాయి ఒక త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్. కారణం ఏంటంటే అన్ని తీసుకెళ్ళి ఎండలో పడేశారు. బయట నలభై ఆరు ఉంటే ఇది నలభై ఎనిమిది, ఇంకో రెండు డిగ్రీలు ఎక్స్ట్రా ఉండిద్ది లోపలంతా ఐరన్ వల్ల. అదే నీళ్ళలో ఉంటే ముప్పై ఎనిమిది నలభై ఉండిద్ది దాని వేడి. అప్పుడు మీకు ఏసీలు అసలు ఎలాంటి ప్రాబ్లం లేకుండా రన్నింగ్ అవుతాయి. కంపల్సరీగా అవుటర్ కంపల్సరీ బయట పెట్టుకోండి. ఇవన్నీ ముఖ్యమైన పాయింట్లు. ఇంకా వైరింగ్ అనేది మీ చేతిలో కన్స్ట్రక్షన్ ఉంది కాబట్టి మీ చేతుల్లో లేదు. ఒకవేళ వైరింగ్ మీరు చేసినట్టయితే కనుక మీరు వన్ అండ్ హాఫ్ టన్ అనుకోండి, త్రీ ట్వంటీ వైర్ లాగించుకోండి. అందరూ టూ ట్వంటీ టూ ఫార్టీ సరిపోద్ది అంటారు వైర్. అంటే హెవీ వైర్ తీసుకోండి, మీకు ac కన్నా కెపాసిటీ కన్నా డబల్ వైరింగ్ తీసుకోండి. ఎందుకంటే ఎండాకాలంలో వైరింగ్ అంతా కన్సీల్డ్ వచ్చినప్పుడు లోపల ఏమవుతుంది, వైరింగ్ అంతా వేడెక్కేసిద్ది. వైర్ వేడెక్కినా కూడా మీకు కరెంట్ ఎక్కువ కాలిద్ది అనమాట. అందుకని వైర్ ఎక్కువ కాబట్టి మంచి కంపెనీ వైరింగ్ తీసుకోండి, కేబుల్ తీసుకోండి. ఇంకా అవకాశం ఉంటే కనుక డైరెక్ట్గా మీటర్ దగ్గర నుంచి AC మిషన్ వరకు డైరెక్ట్ కేబుల్ వేసుకోండి. త్రీ కోర్ వైర్ ఉంటుంది, త్రీ ట్వంటీ వైర్ హెవీగా ఉంటుంది, అది తెచ్చి వేసుకోండి. దానివల్ల ఏమవుతుందంటే దాని చుట్టూ వేడి ఎక్కకుండా ఉండిద్ది, కరెంటు పర్ఫెక్ట్గా వచ్చింది ఇక్కడికి. తర్వాత స్విచ్లు పనికిరాని స్విచ్లు కావాలంటే అవకాశం ఉంటే అల్యూమినియం బాడీ ఉంటాయి, అయ్యే అవి పెట్టుకోండి, ఆ సాకెట్లు అవి పెట్టుకోండి. అది అవకాశం లేని వాళ్ళు స్విచ్ పెట్టుకోండి, అది కూడా మంచి కంపెనీ స్విచ్లు పెట్టుకోండి. వీటి వల్ల కూడా మీకు ఏసీకి కరెంటు సప్లై కరెక్ట్గా వెళ్ళటం వల్ల ఏసీలు కట్ ఆఫ్ అవ్వవు. చాలామంది ఏంటంటే సమ్మర్లో కూలింగ్ రాపోయేసరికి టెక్నీషియన్ పిలిస్తే వాళ్ళు ఏం చెప్తారంటే కంపల్సరీ గ్యాస్ అయిపోయిందని గ్యాస్ ఎక్కిస్తారు. అసలే మీ కరెంటు సరిగా రాకపోయినా కూడా గ్యాస్ అయిపోయిన ఫీలింగే వచ్చింది అనమాట. అదొకటి గమనించండి. అలాగే ఏసీ రూమ్లో సాధ్యమైనంత వరకు తక్కువ వస్తువులు పెట్టండి. ఒకవేళ పెట్టినా వుడ్ వస్తువులు పెట్టండి, ఐరన్ వస్తువులు ఎక్కువ పెడితే అదొకటి కూలింగ్ పోయింది. రెండోది గ్యాప్లు ఎక్కువ ఎక్కడెక్కడ ఉన్నాయో చూసుకోండి. ఆ సమ్మర్ వచ్చినప్పుడు మీరు ఆ డోర్లు విండోస్ వాడని ఉంటాయి కదా, అవన్నీ తీసి క్లోజ్ చేసేసి అవసరమైతే ప్లాస్టర్ వేసేయండి. ఒక నెల రోజులకి వైట్ ప్లాస్టర్ ఉంటుంది కదా, నెల రెండు నెలలు ప్లాస్టర్ వేసుకుంటే కూలింగ్ బయటకు పోకుండా ఉండిద్ది. ఇంకొకటి ఎండపడ్డే వైపు ఎటైతే ఉందో పడమర కానీ కార్నర్లు, దక్షిణ కార్నర్లు కొంతమందికి వస్తూ ఉంటుంది. అలాంటి వాళ్ళు కంపల్సరీగా డార్క్ కలర్ కర్టన్స్ వాడండి. లోపల వైపు డార్క్ కలర్ కర్టన్స్ వాడండి. అవుట్ సైడ్ కూడా మందపాటి కర్టన్ అవుట్ సైడ్ కూడా వాడండి. అసలు ముందు అద్దాల మీదే పడనీయకుండా చూడండి వేడి. ఎప్పుడైతే అద్దాల మీద వేడి పడ్డా ఆ వేడి లోపల రూమ్లోకి వచ్చేసిద్ది. కాబట్టి అవుట్ సైడ్ ఒక కర్టన్, లోపల అవకాశం ఉన్న వాళ్ళు బయట కూడా వేసుకోండి కర్టను, లేకపోతే దానికి ఏదైనా షీటో ఏదో ఒకటి దాన్ని బందోబస్తు చేయండి. గ్యారంటీగా మీ ఏసీ మిషన్ అనేది అసలు రిపేర్ రాదు, తక్కువ కరెంట్ బిల్ వచ్చేసిద్ది. ఇవన్నీ కాకుండా అన్నిటికన్నా ఇంకా సింపుల్ అండి, కంపల్సరీగా మీరు ఫ్యాన్ వేసుకోండి, ఒకట్లో పెట్టుకోండి. కొంతమందికి ఏసీ రూమ్లో ఫ్యాన్ వేస్తే నచ్చదు అన్న వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారు, చిన్న టేబుల్ ఫ్యాన్ పెట్టుకోండి మంచం పక్కన. అది పెట్టుకుంటే ఒకరికైనా ఫ్యాన్ అవసరమైన టేబుల్ ఫ్యాన్ వాడుకుంటారు, అవసరం లేని వాళ్ళు హ్యాపీగా పనుకుంటారు. అందుకని ఒకళ్ళ కోసం ఒకళ్ళైనా దుప్పటి కప్పుకుంటారు, ఒకళ్ళైనా దుప్పటి లేకుండా పనుకుంటారు. ఏది ఏసీ కూలింగ్ ఎక్కువైందని ఆ ప్రాబ్లం అనేది రాకుండా ఉండిద్ది అనమాట. కంపల్సరీ చిన్న టేబుల్ ఫ్యాన్ పెట్టుకోండి. ఇంట్లో ఎంతవరకు సెట్ అయితే మా సీలింగ్ ఫ్యాన్ వేసుకోండి. అలాగే మీ ఏసీ రూమ్లో కంపల్సరీగా క్లీన్గా ఉంచుకోండి, డస్ట్ ఎక్కువ రానిగా ఉండకండి. ఎందుకంటే డస్ట్ ఎక్కువ వచ్చే కొందికి ఏసీలోకి వెళ్ళిపోయి డస్ట్ మీ కూలింగ్ తగ్గించేసిద్ది అనమాట. ఎప్పటికప్పుడు రూమ్ శుభ్రంగా పెట్టుకోండి. దీంట్లో ఇప్పుడు దాదాపు పది పదిహేను పాయింట్లు చెప్పాను మీకు. దీంట్లో మీకు ఈజీగానే ఉంటాయి, చూడటానికి అబ్బో ఇన్ని పాయింట్లు అనిపించింది, కానీ ఒక్కసారి చేసే అన్నీ కూడా మాటి మాటికి చేసేది. ఇప్పుడు వైరింగు, స్విచ్లు, అవుటర్ యూనిట్ మీరు మాటి మాటికి చేసేదల్లా మీ చేతుల్లో ఉన్నది. స్నానం చేసే ఒకటి, అది క్లీనింగ్ చేసుకోవటం అంటే ఆ రెండే మీ చేతుల్లో ఉన్నాయి. మిగతా అన్నీ ఒకసారి చేస్తే ఇంకా లైఫ్ లాంగ్ సెట్ అయిపోతాయి అనమాట. అలాగే రూమ్లో కూడా అండి మీరు వాల్స్ అన్నిటికి కూడా హోల్స్ లేకుండా వాల్ కేర్ పెట్టించేసుకోండి. ఎప్పుడైతే వాల్ కేర్ చుట్టూతో రూమ్లో పెట్టించేస్తారో కూలింగ్ ఎక్కువసేపు నిలబడిద్ది. రూమ్లో ఒక్కసారి చేసుకునే పనే కాబట్టి రూమ్ మొత్తం వాల్ కేర్ కంపల్సరీ పెట్టుకోండి. పెయింటింగ్ కూడా కాస్ట్లీ పెయింట్లు, వాసన రాని పెయింట్లు ఒక్కసారి వేసేస్తే మీకు స్మూత్గా ఉండిద్ది, రూము కూల్గా ఉండిద్ది అనమాట. చాలామంది ఇళ్ళల్లో రూమ్ ఫ్రెషర్స్ వాడే ఉంటారు. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు రూమ్ ఫ్రెషర్స్ని కొడతారు. రూమ్ నిండా కొట్టడం వల్ల దానివల్ల రాబోయే రోజుల్లో మీకు ఎలర్జీ ప్రాబ్లమ్స్ వస్తాయన్నమాట. అట్లా కాకుండా మీకు కంపల్సరీగా కావాలనుకుంటే కనుక మీరు లైట్గా స్ప్రే చేసేటప్పుడు కర్టన్స్కి స్ప్రే చేసుకోండి, అది లైఫ్ ఎక్కువ ఉండిద్ది. ఒకసారి కర్టన్స్ స్ప్రే చేస్తే టూ త్రీ డేస్ కూడా ఉంటుంది. అలాగే ఏసీకి మ్యాట్ అని చెప్పాను క్లీన్ చేసుకున్నానే, అక్కడ ఒక చిన్న ఒక చుక్క డాప్ వేయండి, ఎక్సలెంట్గా ఉంటుంది. దీని బదులు మీరు పచ్చకర్పూరంతో లేకపోతే కర్పూరంతో మీరు తయారు చేసుకోవచ్చు ఇంట్లోనే. అది తీసుకొచ్చి ఆ రూమ్లో పెట్టుకున్నా కూడా మంచి స్మెల్ వచ్చింది అనమాట. ఇవన్నీ సూచనలు పాటించి మీ ఏసీని సగానికి సగం బిల్లు తగ్గించుకుంటారని కోరుకుంటూ, ఇంకేదైనా ఈ వీడియో మీద కామెంట్ పెట్టదలుచుకుంటే కామెంట్లో పెట్టండి, మేము నెక్స్ట్ వీడియోలో చెప్తాం. నమస్కారం.